హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీ ఇంటి దగ్గర ఉండి టైం వృధా చేయకుండా ఏదైనా జాబ్ చేయాలి అనుకుంటున్నారా అయితే ఇది మీకోసమే మీకు ఒక సువర్ణ అవకాశం వచ్చేసింది కేవలం ఇంటి దగ్గర కూర్చొని పని చేయండి అది కూడా కేవలం క్యాండిల్స్ను ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ పంపాలి కాబట్టి అవకాశాన్ని వదులుకోకండి కేవలం ఆధార్ కార్డు ఉంటే చాలు ఇక ఈ జాబ్ మీకు వచ్చినట్లే ఈ క్యాండిల్స్ ప్యాకింగ్ చేయడం వల్ల నెలకు ఇరవై ఐదు వేల దాకా సంపాదించవచ్చు ఎంతసేపు పని చేస్తారో ఎంతసేపు కష్టపడతారో అంత డబ్బు మీ చేతిలో ఉంటుంది రోజు మీ సమయం కేటాయించి ప్యాకింగ్ చేస్తూ కొన్ని లక్షలు సంపాదించవచ్చు మీకు కంపెనీ యొక్క వాట్సాప్ నెంబర్ ఇంకా కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది అసలు ఎలా చేయాలి అని తెలుసుకోవాలి అంటే వీడియోని తప్పకుండా చూడండి ఊర్లో నివసించే వాళ్ళు మరియు సిటీలో ఉండే వాళ్ళు అందరూ దీనికి అప్లై చేయొచ్చు వీడియోని చూసి దీనికి అప్లై చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈ ప్యాకింగ్ కంపెనీ కోసం రెండు రూల్స్ తప్పకుండా పాటించాలి వీడియో కింద ఒక కామెంట్ బాక్స్ అనేది ఉంటుంది దాంట్లోకి వెళ్ళి అక్కడ ఒక లింక్ అనేది ఉంటుంది ఆ లింక్ మీద క్లిక్ చేయగానే కంపెనీ యొక్క వాట్సాప్ నంబర్ వస్తుంది దాని మీద క్లిక్ చేయగానే మీకు ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది అక్కడ అన్ని డీటెయిల్స్ వస్తాయి ఆధార్ కార్డ్ ఉంటే చాలు పార్ట్ టైం లేదా ఫుల్ టైం కూడా చేయొచ్చు మీరు టెన్త్ పాస్ అయితే చాలు మీ డేట్ ఆఫ్ బర్త్ మేల్ ఆర్ ఫిమేల్ అని వెంట చేసి మీరు ఏసీ డికి చెందినవారు ఫోన్ నంబర్ ఇవన్నీ కూడా టైప్ చేసి అప్లై మీద క్లిక్ చేయాలి మీకు మీరు ఎన్ని ప్యాక్ చేసి పంపగలిగితే అన్ని పంపచ్చు దీనికి టార్గెట్ అంటే ఏమి ఉండదు మీరు ఆధార్ కార్డు జిరాక్స్ ఇంకా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తప్పకుండా కంపెనీకి ఇవ్వాల్సి ఉంటుంది అక్కడ మీకు ఒక యాడ్ వస్తుంది దాని మీద క్లిక్ చేయాలి ఫామ్ అనేది సబ్మిట్ అవుతుంది పదిహేను సంవత్సరాలు గల వయసు వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు కింద డిస్క్రిప్షన్లో కంపెనీ అడ్రస్ అంతా ఉంటుంది ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు ఈ జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాం కామెంట్ బాక్స్లో ఎవరు కూడా మీ ఫోన్ నెంబర్ ఇవ్వద్దు దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది అది ఫ్రాడ్ అని మీరు గుర్తించండి అంతేకాక మీరు మీ ఇంకా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఓటీపీని ఎవరి దగ్గర షేర్ చేయకండి జాగ్రత్త వహించండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చే